నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చూస్తున్నది marugu mandu అండి. ఈ marugu mandu రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఆయిల్ రూపంలో బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి, శరీర భాగాలకు ఎక్కడైనా సరే పూసేది. దీనిని పూయవచ్చు, లేకుంటే చల్లవచ్చు. ఇది పూసిన తర్వాత కలర్ ఏమైనా కనబడుతుందా లేదా అని చాలామంది డౌట్ తోటి అడుగుతున్నారు. ఇది పూసిన తర్వాత ఏం కనబడదండి. చూడండి ఒకసారి, మామూలుగా కనబడడానికి మాత్రమే కొద్దిగా మనకు బ్రౌన్ కలర్లో కనబడుతుంది. అది పూసిన తర్వాత ఎలాంటివి ఉండదు, మనకు నీళ్లు మామూలుగా ఉన్నట్టే ఉంటుంది. చూడండి ఒకసారి, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకొకటి పౌడరు. ఇది తినే తాగే దాంట్లో అంటే ఆహార పదార్థాల్లో కానీ, జ్యూస్లలో కానీ, చికెన్లో, మటన్లో, కూరలలో కలిపి పెట్టాల్సి ఉంటుంది. ఈ దీనికి మాత్రం పులుపు తగలకుండా పెట్టాల్సి ఉంటుంది. ఈ రెండు marugu mandu హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తున్నాము. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలి అంటే గురుగారు నెంబర్ ఇచ్చాము. గురుగారు నెంబర్కి సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ marugu mandu వచ్చేసి మనం భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, లేకుంటే పిల్లలు మాట వినకపోయినా, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, ఇంకా చెప్పుకోవాలంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాపస్ ఇవ్వని వారికి కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే సింపుల్గా మన మాట ఎవరైతే వినరో వాళ్ళు మన మాట వినాలి అనుకుంటే మనము ఈ marugu manduను పెట్టి మన మాట వినేటట్టు చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఫోన్ చేయండి, తెలుసుకోండి.